ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన మార్గశిర మాసం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో శుద్ధ పంచమి పద్మావతి అమ్మవారు అవతరించిన రోజు చాలా విశేషము. అసలు ఈ మాసమే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే చెప్పాడు. మా మాసానాం మార్గశీర్షోహం అంటే మార్గశీర్ష మాసాన్ని నేనే అని. అటువంటి పవిత్రమైన మాసంలో ఎన్ని ప్రతిరోజు కూడా ఒక విశేషం ఉంటుంది, చాలా విశేషం మరి అందులో కూడా. కాబట్టి ఈ తిరుచానూరు పద్మావతి అమ్మవారికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి ఇప్పుడు ఈ మాసంలోనే. ఆ అమ్మవారు అవతరించిన రోజు అప్పుడు కూడా శుక్రవారము పంచమి మార్గశిర శుద్ధ పంచమి రోజు. అయితే మనకు రేపు శుక్రవారము శుద్ధ పంచమి రెండు కలిసి వచ్చినాయండి, చాలా విశేషము. కాబట్టి తప్పకుండా అందరూ అమ్మవారి యొక్క అవతరణకు సంబంధించిన ఈ కథను తప్పకుండా వినండి, ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అయితే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే తిరుచానూరులో అంటేనే తిరుచానూరు అంటేనే శ్రీకాంతంపురము దాని పేరు. అంటే సిరుల తల్లి అయిన సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అని అర్థం, అంతే కదా. సిరులు అంటేనే లక్ష్మీదేవి. మరి ఆ జగన్మాత కొలువై ఉన్న ఊరు కాబట్టి తిరుచానూరు అయింది అన్నమాట. తిరుచాన ఊరు అంటే మహాలక్ష్మి ఊరు అని అర్థం ఆ మాటకు. కాబట్టి ఈ విధంగా పేరు వచ్చింది. మరి ఈ అసలు ఈ అమ్మవారు ఇక్కడ ఎందుకు అవతరించారు అనే దాని గురించి కూడా మనము తెలుసుకుందాం. మరి ఈ తిరుచానూరులోనే అమ్మవారు ఎందుకు వెలిసారంటే ఇది శ్రీ శుకపురము. శుక మహర్షి ఇది ప్రాంతము నచ్చి అక్కడ తపస్సు చేశాడట ఆశ్రమాన్ని కట్టుకొని. అంత గొప్ప ఎంతోమంది ఇంకా ఋషులు, చాలామంది ఋషులందరూ కూడా ఈ కొండల మీదనే తపస్సు చేసిన మనకు ఆ తీర్థాలు ఏర్పడ్డాయి కదా. అప్పుడు మనకు వాళ్ళు ఎవరెవరు తపస్సులు చేసిండ్రో వారి వారి పేరు మీద ఆ తీర్థాలు ఏర్పడినాయి అన్నమాట. అక్కడ తిరుమల ప్రదేశం అనేది అంత పవిత్రమైనది. అయితే అటువంటి దివ్య దేశం మహర్షులు ఎంతోమంది తపస్సు చేసిండ్రు. ఈ శుక మహర్షి కూడా అక్కడే తపస్సు చేసిండు. అంత పరమ పవిత్రమైన ప్రదేశం కాబట్టి అమ్మవారు కూడా అక్కడనే వెలిసారన్నమాట.
అయితే అసలు అమ్మవారు వెలువడానికి గల పురాణ ఐతిహ్యాన్ని మనం తెలుసుకుందాం ముందు. పూర్వము శౌనకాది మునులు హోమం తలబెట్టిండ్రు, పెద్ద యజ్ఞం చేసిండ్రు, మహాయజ్ఞం చేసిన తర్వాత యజ్ఞ ఫలాన్ని దానం చేయాలి ఎవరికైనా, ఎవరు దాతగా ఉండొచ్చు అని ఆలోచిస్తున్న సందర్భంలో నారదుల వారు వచ్చిండ్రట అక్కడికి. అయితే నారదుల వారు ని వాళ్ళు అడిగిండ్రు ఎవరు ఉత్తములు అని. అంటే అది ఎలా చెప్పొస్తుంది ఎవరు ఉత్తములు అనేది, మీరు మీలో ఎవరైనా ఒకళ్ళు వెళ్ళి తెలుసుకోండి. మరి ఇప్పుడు ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ, విష్ణు, మహర్షి, నారాయణుడు, మహావిష్ణువు. మరి ఆ ముగ్గురులో ఎవరికి దా ఫలాన్ని దానం ఇవ్వాలి అని అంటే తెలుసుకోవాలి అంటే అట్లా తెలుసుకోదగిన వాడు ఎవరు అంటే భృగు మహర్షి అని వాళ్ళందరూ నిర్ణయించిండ్రు. నిజానికి కూడా భృగు మహర్షి చాలా అందరికన్నా పెద్ద మహర్షిగా, తర్వాత ఎంతో శాస్త్ర పండితుడు, వేద వేదాంగాలు నేర్చుకున్నవాడు, తెలిసినవాడు అని వీళ్ళందరూ గౌరవించి ఆ భృగు మహర్షిని పంపించింది. పంపిస్తే బ్రహ్మదేవుడు బ్రహ్మలోకం వెళ్ళిండు. వెళ్ళేసరికి ఆ సరస్వతీదేవితో మాట్లాడుతూ బ్రహ్మదేవుడు అసలు ఈయనను పట్టించుకోనే లేదు. పట్టించుకోకపోతే ఇంకా అక్కడి నుంచి కోపంతో ఇక ఏదో పట్టించుకోలేదు కదా అని వచ్చేసిండు. కైలాసానికి పోయిండు. కైలాసానికి పోయేసరికి ఆ కైలాసంలో శివుడు పార్వతి నాట్యం చేస్తూ ఉన్నారు. వారి వాళ్ళే ఆనంద లోకంలో ఉన్నారు, ఈయనను పట్టించుకోలేరు. ఇంకా కోపం పెరిగిపోయింది. ఇంకా కోపంతో అప్పుడు కైలా కైలాసం నుండి వైకుంఠానికి పోయిండు. పోయేసరికి ఏముంది, అమ్మవారు అట్లా పాద సేవ చేస్తూ ఉంది. చక్కగా ఇద్దరు పాచికలాడుతూ ఉన్నారట. ఈయన వచ్చి నేను వచ్చినాను భృగు మహర్షిని అని అరుస్తూ ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఈయనకి ఇంకా అప్పటికే కోపం వచ్చేసింది భృగుకు. ఇంకా చాలా కోపం వచ్చేసి ఏమైందట అంటే వెంటనే వెళ్ళి కాలుతోని ఆ శ్రీ మహావిష్ణువు ఛాతీ భాగాన్ని తన్నిండు ఆ మహర్షి. అయితే తన్నగానే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయన సర్వాంతర్యామి, ఆయనకు తెలియకపోవడం ఏంటి, కానీ అయితే ఏం చేసిండు ఆయన లేచి వెంటనే అమ్మవారు లేచి పక్కకు వెళ్ళిపోయింది. ఆయన వచ్చి అలా పరా తన్నగానే అలిగి మరి ఈయనేమో శ్రీ మహావిష్ణువు ఆయనను ఆ చక్కగా శేషశాయి మీద కూర్చోబెట్టి ఆయన పాదాలను తాకుతూ, అయ్యో మహర్షి చాలా పొరపాటు అయిపోయింది, మీరు వచ్చింది నేను చూడలేదు అని చెప్పేసి ఆయన కాలును తీసుకొని చేతిలో, ఆయన కాలులో ఒక కన్ను ఉంటుందండి, ఆ కన్నును చిదిమేసిండు. అంటే అహంకారానికి చిహ్నమైన ఆ కన్నును చిదిమేయగానే అప్పుడు ఈయనకి జ్ఞానం కలిగింది. నేను ఎక్కడికి వచ్చాను, ఏం మాట్లాడుతున్నా అనేది కలిగిందనమాట. కలిగి అప్పుడు ఇక పశ్చాత్తాపపడి ఇక అక్కడి నుండి వెళ్ళిపోయిండు. అయితే ఈ అమ్మవారు ఇంతలో ఆయనకి జ్ఞానోదయం కలిగించిండు పరమాత్ముడు. కానీ అమ్మవారికి చాలా కోపం వచ్చేసింది. ఎందుకు అంటే ఆ భృగు మహర్షి మీ వక్షస్థలాన్ని తన్నిండు అంటే నేను ఉండే ప్రదేశాన్ని ఆయన అపవిత్రం చేసిండు, ఆయన పాదంతోని తాకితే మీరు ఏమీ అనకుండా అతన్ని శపించకుండా మీరు ఇంకా ఆయన కాళ్ళు పట్టుకున్నారు, నాకెంత అవమానం జరిగింది, నేను ఉండే ప్రదేశాన్ని ఎవరో దంతే మీరేం మాట్లాడలేదు అని అమ్మవారికి కోపం వచ్చి, ఇదంతా కూడా ఎందుకు అంటే అదొక లీల, భగవంతుడి లీల అనమాట. సామాన్యంగా మనకు అర్థం కావడం కోసము, మన జీవన విధానం కోసము వాళ్ళు ఈ విధంగా రాస్తారనమాట. అది ఒక భగవత్ లీల అది. కాబట్టి అట్లా ఏమైంది, అమ్మవారు అలిగి భూలోకానికి వచ్చేసింది. నేను ఇంకా ఆ ప్రదేశంలో ఉండనే ఉండను, అటువంటి అపవిత్రమైంది ఆ ఆ ప్రదేశము అని. అయితే ఆమె కరవీరపురము, కొల్హాపూర్ అంటారు కదా, కొల్హాపూర్ మహాలక్ష్మి, అక్కడికి వచ్చిందనమాట కరవీరపురానికి. ఇంకేముందండి, వైకుంఠం నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతే మరి లక్ష్మీనాథుడు ఉండగలుగుతాడా? ఉండలేడు. అమ్మవారు ఎక్కడికి వెళ్ళింది వెళ్ళింది అని ఆయన బాధతోని కుంగి కుషిస్తూ భూలోకానికి వచ్చేసిండు వెతుక్కుంటూ అమ్మవారిని. అయితే ఆ కరవీరపురానికి వెళ్ళింది అన్నట్టు తెలుసుకొని అక్కడ ఈ అమ్మవారి జాడ కనబడలేదు, ఎక్కడుందో తెలియలేదు. అక్కడనే పదేళ్ళు ఆ తపస్సు చేశాడట. తపస్సు చేస్తే ఏమైంది, అమ్మవారు ఎంతటికీ అనుగ్రహించలేదు. అయితే అప్పుడు ఆకాశవాణి ఒక సందేశం ఇచ్చింది శ్రీమన్నారాయణుడికి, మహావిష్ణువుకు.
ఏమని అంటే ఇక్కడ తిరుచానూరులో తపస్సు చేయమని. అక్కడ మళ్ళీ పన్నెండేళ్ళు తపస్సు చేసిండట. అక్కడ అప్పుడు పద్మ సరోవరాన్ని సృష్టించి అక్కడ కూర్చొని ఆయన సాక్షాత్తు మహావిష్ణువు పన్నెండు సంవత్సరాలు, కొన్ని పురాణాలలోనేమో వెయ్యి సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఇట్లా రాసిండ్రండి. కానీ పన్నెండు సంవత్సరాలు అంటే మన దాంట్లో పన్నెండు సంవత్సరాలు అంటే వాళ్ళది ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. అయితే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు ఆ అమ్మవారు ఆ పద్మ సరోవరంలో పద్మంలో బంగ్ సహస్రదళ పద్మంలో అంటే స్వర్ణ పద్మంలో బంగారు పద్మంలో అమ్మవారు అవతరించింది. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఆ అమ్మవారిని తిరిగి తన వక్షస్థంలో ధరించి తిరుపతికి వెళ్ళి అర్చామూర్తిగా కొలువై ఉన్నాడనమాట. అంటే భక్తులను వదిలి వెళ్ళలేక తను ఇక్కడే స్థిరంగా ఉన్నాడు, అమ్మవారిని దక్కించుకున్నాడు అనమాట. అప్పుడు అమ్మవారిని వ్యూహలక్ష్మి అయిందనమాట. ఆ వక్షస్థలంలో మళ్ళీ చేరిపోయింది. అయితే ఇది అమ్మవారి ఆవిర్భావం అనేది ఈ మార్గశిర శుద్ధ పంచమి శుక్రవారం రోజు జరిగింది. ఇప్పుడు ఈసారి కూడా మనకు శుక్రవారము పంచమి వచ్చింది, ఎంతో విశేషము. కాబట్టి తప్పకుండా అమ్మవారి యొక్క ఈ అవతరణ కథను తప్పకుండా అందరూ వినాలండి. అయితే అట్లా మరి ఈమెనే అలివేలు మంగ, అలువే అలివేలు మంగ అంటే కూడా పుష్పం నుండి ఆవిర్భవించింది కాబట్టి అలర్ మేల్ మంగ అన్నమాట. అలర్ అంటే పుష్కరిణి, దాంట్లో పద్మం నుండి ఉద్భవించింది కాబట్టి ఆమెకు అలర్మేల్ మంగ అని కూడా పేరు వచ్చిందనమాట. అయితే ఆమె తిరుచానూరులోనే ఉంది. శ్రీ శ్రీ శ్రీపురము అని కూడా అంటారు దాన్ని. అయితే ఆ తిరుచానూరులో శ్రీవారికి ఎటువంటి సేవలు జరుగుతాయో ఆ అమ్మవారికి కూడా అలాగే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాడు. బ్రహ్మదేవుడు మొదటి మొదటిగా ఉత్సవాలు నిర్వహించిండు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి మరియు అమ్మవారికి కూడా. కాబట్టి అమ్మవారికి ఎందుకు ఆ ఎలా జరుగుతాయో అదే విధంగా ఇక్కడ కూడా జరుగుతాయి. ఏ మాత్రం కూడా తేడా ఉండదండి. అమ్మవారి ఆదర్శం ఆడవాళ్లకు చూడండి, సమానంగానే ఉంది. అప్పుడు దేవుళ్ళప్పటి నుంచి కూడా స్త్రీ పురుషులు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా సమానత్వంగానే మనను గౌరవించబడ్డాము స్త్రీలు. కాబట్టి ఇప్పుడు అమ్మవారికి కూడా అదే విధంగా ఇక్కడ జరుగుతాయన్నమాట. అయితే ఇదే సమయంలో ఏమి జరిగింది అంటే నారాయణవరం అనే ఊర్లో చక్రవర్తి, ఆ ఊరికి చక్రవర్తి అయిన ఆకాశరాజు ఉన్నాడు. ఆయనకు కూతురుగా పద్మావతి లభించింది అయోనిజగా ఆమెకు. అయితే ఆ పద్మావతిని శ్రీనివాసుడుగా మరి వెంకటేశ్వర స్వామి వెళ్ళి ఆమెను మోహించి వివాహం చేసుకున్నాడు కదా. అయితే ఇది ఎందుకు జరిగింది అని అంటే రామాయణ కాలంలో సీతాదేవి అగ్ని రావణుడు ఎత్తుకొని పోయినప్పుడు అగ్నిదేవుడు నుంచి వేదవతి అనే ఆమె ఈ సీత బదులు ఈ రావణాసురుడి అశోకవనంలో ఉండి ఆమె అన్ని రోజులు కష్టం అనుభవిస్తుందన్నమాట. అయితే ఆమె తిరిగి వచ్చిన తర్వాత మళ్ళా సీతాదేవి వచ్చేస్తుంది. అప్పుడు అడుగుతుందన్నమాట, ఇన్ని రోజులు అయ్యో నా బదులు ఈమె కష్టాలు పడింది అని ఈమెను వివాహం చేసుకోండి మీరు, అదే న్యాయము అంటుంది రాముడితోని. అంటే ఈ జన్మలో నేను సత్యవ్రతుణ్ణి, ఏకపత్ని వ్రతుణ్ణి కాబట్టి నేను ఇప్పుడు చేసుకోను, నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడిగా అర్చామూర్తిగా వస్తాను, అవతరిస్తాను, అప్పుడు నేను ఈమెను వివాహం చేసుకుంటాను అని చెప్తాడనమాట. ఇది ఒకటి. మరి ద్వాపర యుగంలో యశోద కూడా కృష్ణుడి వివాహము కళ్యాణాన్ని ఒక్కటి కూడా చూడలేదు నాయనా నేను, నువ్వు ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నావు కానీ నాకు ఒక్కసారి కూడా చూపియలేవు, పిలవలేదు నన్ను అని అంటుంది కృష్ణుడితోని మధుర నుంచి వెళ్ళినప్పుడు. అయితే అప్పుడు అన్నీ ఏదో విధంగా జరిగిపోయినాయి అమ్మా, కలియుగంలో నువ్వు నాకు నువ్వే దగ్గరుండి పెళ్లి జరిపించు అని చెప్తాడనమాట. అప్పుడు ఆమె కూడా ఇక్కడ యశోద కూడా మళ్ళీ అవతరించి ఈ శ్రీనివాసుడికి పద్మావతికి వివాహం జరిపిస్తుంది. అట్లా ఈ కథ అన్నమాట. పద్మావతి శ్రీనివాసుల ఈ త్రేతాయుగము ద్వాపర యుగానికి సంబంధించిన విశేషాలతోని ఈ పద్మావతి శ్రీనివాసుల యొక్క వివాహం జరుగుతుంది. అయితే ఈ విధంగా మనకు వెంకటేశ్వరుడు పద్మావతి సమేతంగా మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అయినప్పటికీ వెంకటేశ్వర స్వామి వ్యూహలక్ష్మిగా తన వక్షస్థలంలో ధరించి మనకు దర్శనమిస్తూ ఉంటాడు. మరి తిరుచానూరులోనేమో పద్మావతి అలర్మేల్మంగగా మనము మనను ఆ అమ్మ కరుణిస్తూ ఉంటుంది. మరి అటువంటి ఆ అమ్మవారు అవతరించిన రోజు కాబట్టి విశేషంగా మనము అమ్మవారికి చక్కగా పాలతోని అభిషేకం చేసి పరమాన్నాన్ని నివేదించి ఆ అమ్మవారి స్తోత్రాలను చదువుకొని పూజించినట్టయితే మనకు అమ్మవారి అనుగ్రహంతో సంపదలు కలుగుతాయి అని మన పెద్దలు చెప్పిండ్రు. కాబట్టి అందరూ ఈ కథను వినండి, చక్కగా అమ్మవారిని పూజించుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.